అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలిసిన బొలికొండ మాణిక్య రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా మాణిక్య రంగనాథ స్వామి దేవస్థానం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు శుక్రవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీ మాణిక్య రంగనాథ స్వామి దేవస్థానం ఆలయ ధర్మకర్త మాకం శ్రీకాంత్, అధ్యక్షులు జీవి రామన్, ఉపాధ్యక్షులు బాలమోహన్, ఉపాధ్యక్షులు కృష్ణరంగయ్య, ప్రధాన కార్యదర్శి అశ్వర్ధ రంగయ్య మాట్లాడుతూ శ్రీ బొలికొండ రంగనాథ స్వామి కొండపైకి వివిధ అభివృద్ధి పనుల్లో భాగంగా 1,70,00,000 నిధులతో సీసీ రోడ్ల నిర్మాణం, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేశామన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తాదులకు అన్నదానం, స్వామివారి ప్రసాద వితరణ చేస్తున్నట్లు వారు మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొలికొండ మాణిక్య రంగనాథ స్వామి ఆలయ ధర్మకర్త మాకం శ్రీకాంత్, అధ్యక్షులు జీవి రామన్, ఉపాధ్యక్షులు బాలమోహన్, ఉపాధ్యక్షులు కృష్ణారంగయ్య, ప్రధాన కార్యదర్శి అశ్వర్ధ రంగయ్య, కోశాధికారి Venkatarangaiah, joint secretary Nagarajaiah, joint secretary మరియు కన్స్ట్రక్షన్ చైర్మన్ రామరంగయ్య, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
మాణిక్య రంగనాథాయ నమః. ఈరోజు మా బొలికొండ మాణిక్య రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా సర్వ భక్తులకు ప్రసాద వినియోగం చేస్తూ, తర్వాత రథోత్సవానికి ఫ్లవర్ డెకరేషన్స్, కళ్యాణంకి కావాల్సిన అనుకూలాలన్నీ చేస్తూ, పోలీసు వారికి మరియు ఎండోమెంట్ వారికి, అందరు ఆఫీసర్లకి ఆర్యవైశ్య కమ్యూనిటీ తరఫున ప్రసాద వినియోగమే కాకుండా అన్నదానం చేస్తూ గత 20 ఏళ్ళుగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అదే కాకుండా లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మేము వాగ్దానం చేయడం అనేది, మేము చేస్తున్న పనులు ఎందుకు గాను లేట్ అవుతున్నాయి, ఏవేవి పెండింగ్ ఉన్నాయనే కార్యక్రమం అన్ని తెలపడం జరిగింది. రంగనాథ స్వామి దయ వల్ల మా కమిటీ వారి సహాయ సహకారాలతో మేము అనుకున్న టయానికి అన్నీ నెరవేర్చగలిగినాము. మరి ముఖ్యంగా కొండకి రహదారి మేము మీ మీడియా వాళ్ళతో చెప్పినప్పుడు కేవలం 35% మాత్రమే అయింది. అది కంప్లీట్ అయిందే కాకుండా మెట్లు 813 మెట్లు దగ్గర దగ్గర 1 కోటి 70 లక్షల ప్రాజెక్టు కంప్లీట్ అయింది. అంతేకాకుండా పైన పుట్టుశిల దగ్గర మొత్తం ఆధునికీకరణం చేస్తూ మళ్ళా భక్తుల సౌకర్యార్థం మధ్యలో షెల్టర్లు వేస్తూ పాత సత్రాలన్నీ మొత్తం మాడిఫై చేసి దానికి గ్రిల్స్ వేసి ఎవరైనా పుట్టింటికలు చేసుకోవడానికి మళ్ళీ ఒక 200 మంది కూర్చోవడానికి ఒక పెద్ద షెడ్ లక్ష్మమ్మ గుడి దగ్గర చేయడము జరిగింది. నీటి సదుపాయం కింద నుంచి పై వరకు ఈ పుట్టింటికలు తీసుకోవాలన్నా ఏమైనా అకేషన్స్ బీదా బుక్కి అందరికీ అనుకూలంలో ఉండేలాగా గ్రిల్ డోర్స్, దానికి మేకలు రావడము, వాళ్ళు తీసుకునే పదార్థం చెడిపోవడము, చేసుకునే కన్వీనియంట్ లేకపోవడము, పైనకి పోలేకపోతున్నామని ఇబ్బందులు పడ్డము, అందరూ ఇష్టపూర్వకంగా మీరు ఈ పనికి ఈ ప్రాజెక్టు చెయ్యండి, మేము మా వంతు సాయం చేస్తామని అందరూ సహకరించినారు. మరి ముఖ్యంగా మా కమిటీలో మామూలుగా జనరల్గా ఏమవుతుందంటే కొండెత్తు పెడితే మేము మోస్తామంటారు, కానీ మా కమిటీ అట్లా కాదు, మేమంతా కలిసి కొండెత్తుతాం మోస్తాం పట్టు అనేటోళ్ళు. అదేవిధంగా మేమందరూ కలిసి ఈ కార్యక్రమం నెరవేర్చడం జరిగింది అందరి సహకారంతో. అంతేకాకుండా ఇంకా రాతి మెట్లు 1000 సంవత్సరాలు పనికొచ్చేలాగా కట్టడం జరిగింది. ఒక్క మెటిక కేవలం 4000 రూపాయలు ఒక మెటిక అక్కడికి చేయడం జరిగింది. కుప్పం స్టోన్తో చేయడం అయింది. తర్వాత దేవస్థానం పై భాగాన ఆడ మెట్లు వేయడానికి వీలు లేకుంటే 1400 వెయిట్తో ఐరన్ గ్రిల్స్ చేపించడం జరిగింది. విద్యుత్తీకరణ కట్టెలతో ఉండింది టెంపరీగా, అట్లా కాకుండా దాన్ని కూడా పోల్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా దానికి ట్రాన్స్ఫారం అరేంజ్ చేస్తామన్నారు, ఈ టైంకి కాలేకపోయింది. నెక్స్ట్ తిన్న లోపల అక్కడ ట్రాన్స్ఫారం బిగియడము, అక్కడే అకేషన్ చేసుకోవడానికి భక్తులందరికీ సదుపాయాలు చేస్తూ అందరి సహకారంతో అన్ని సేవలు చేస్తామని. అంతేకాకుండా రాతి మెట్లకి సపోర్టింగ్ ఇంకా ఉంది. ఇంకా సుమారుగా 30 లక్షల రూపాయలు మేము ప్రాజెక్ట్ అయితే ఈ కమిటీ అన్నీ వాడేసినాము. భక్తుల సహాయార్థం తీసుకుని అవన్నీ ఇంకా కూడా చేస్తామని తెలుపుతున్నాం. జై వాసవి, జై మాణిక్య రంగనాథ నమః.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఓం శ్రీ రంగనాథాయ నమః. ఈరోజు నుంచి రంగనాథ స్వామి రథోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇది మామూలుగా మాఘశుద్ధ పౌర్ణమి జరుగుతుంది. ఇదే రోజు బుక్కరాయసముద్రం అనంతపూర్లోనే జరుగుతుంది. ఆ తర్వాత బళ్ళారి, తొండపాడు ఈ మూడు తేర్లు ఒకటే రోజు జరగడం ఆనవాయితీగా గతం నుంచి వస్తుంది. అదేవిధంగా మనం ఇక్కడ బోలికొండ రంగనాథ స్వామి మరియు మాణిక్య రంగనాథ స్వామి డెవలప్మెంట్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాలు, తేరుకి పూల రథము, తర్వాత లోపల పూల అలంకారము, మాణిక్య రంగనాథ స్వామికి, బోలికొండ రంగనాథ స్వామి గారికి కూడా పూల అలంకారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడైతే మనము ఉన్నామో ఈ కార్యక్రమం కూడా ఇక్కడ అప్పుడు 10 ఏళ్ళ కిందట ఇక్కడ నివసించడానికి కూడా ఎవరికే కానీ లేదు. పద్దన వచ్చి రాత్రి పోయే వాళ్ళే. కానీ ఇప్పటి నుంచి మన 10 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ పైన మెట్లేసినాక ఒక రకంగా ఉంది, ఇప్పుడు గతంలో ఒక రకంగా ఉందన్నమాట. ఇక్కడ ఇప్పుడు గతంలో 10 మంది వచ్చి పోయేవాళ్ళు, ఇప్పుడు 500 మంది, 600 మంది వచ్చి రాత్రి ఇక్కడ స్టే చేసి పద్దున ఉండి స్వామివారి కళ్యాణం చూసుకొని పద్దున తేరు చూసుకొని పోయే అవకాశం కల్పించినారు మాణిక్య రంగనాథ స్వామి డెవలప్మెంట్ ట్రస్ట్ వారు. అదేవిధంగా కొండ మీదకి సీసీ రోడ్డు వేసి ఆ లక్ష్మణ గుడి వరకు, ఆ తర్వాత పైన రాతి మెట్లు వేసి ఆడ మూల విరాట్ దగ్గర ఎప్పుడు లేని విధంగా ఆంజనేయ స్వామి దగ్గర ముందర దిక్కు పాలరాయి వేసి, మళ్ళీ ఈ పక్క గ్రానైట్ స్టోన్ వేసి పైన దీపం ముట్టించేదానికి పోయేకి అనుకూలం లేకపోతే రాతినే అంత తొలగించి మెట్లు తయారు చేసి మనుషులు పోయి ఆడ దీపం ప్రతి శనివారము, ప్రతి పౌర్ణమికి ముట్టించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కింద ఉత్తర భాగంన వెడల్పు చేయడం జరిగింది. ద్వారం చేయడం వల్ల ఎందుకంటే అమ్మవారు బాగా నీట్గా కానొచ్చేకి ఏర్పాటు చేయడం అనేది. అదే రేపటి నుంచి అక్కడ ప్రసాదాలు వినియోగం ఉంటుంది, నీటి వినియోగము అన్నీ పైకి పైన నడుచుకుంటూ పోయే వాళ్ళైతే ఆ కొండ మీదకి నడుచుకుంటూ పోయే వాళ్ళకి నీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయడం అనేది. ఓం శ్రీ వాసవాయ.